అంటే what you try to club ఈ సినిమాలో, అంటే రివ్యూలో కూడా వచ్చాయి అనుకో, ఆ పాయింట్ వచ్చింది, ఇమోషన్ని హారర్ని రెండింటిని మిక్స్ చేసి చెయ్యాలన్న ఒక ప్రయత్నం నాకు కనిపించింది సినిమాలో.
అవును, ఓకే.
బ్యాలెన్స్ అయిందని అనిపించిందా నీకు?
అంటే నేను ఎమోషన్ని హారర్ని బ్లెండ్ చేయాలని నేనైతే అనుకోలేదు సార్. నేను అనుకున్నది ఏంటంటే there is an emotion, కాకపోతే ఆ ఎమోషన్ పెట్టడానికి ఒక పర్పస్ ఉంది.
But but there is certainly an emotion in the film. ఏంటది?
ఏంటంటే సెకండ్ హాఫ్ స్టార్ట్ చేయగానే ఆ ఓకే ఇది కూడా ఒక టెంప్లెటెడ్ హారర్ ఫిల్మ్, ఇందులో ఒక ఫ్లాష్ బ్యాక్, ఆ ఫ్లాష్ బ్యాక్లో ఒక సింపతి కొంచెం ఇలా ఉంటుంది అని అనుకుని అమ్మని ఇది కాదా అనే పాయింట్. అంటే ఆ బేసిక్గా it's a part of treat screenplay treatment. ఆ స్క్రీన్ ప్లే ట్రీట్మెంట్లో ఏంటంటే మనము ఒకసారి రివీల్ చేసేసాక ఇంకెంత ఎక్సైటింగ్గా చెప్పొచ్చు దాన్ని అని అనుకునే ప్రాసెస్లోనే దాన్ని different different twist and twist and turns తిప్పుతూ ఎలా ఫైనల్గా క్లైమాక్స్కి తీసుకెళ్దాము అనే పాయింట్లో నేను అనుకున్న ట్రీట్మెంట్ అది. సో ఆ ట్రీట్మెంట్లో భాగంగానే ఆ ఎమోషన్, అండ్ ఆ ఎమోషన్ లేకపోతే మీకు తర్వాత వచ్చేది కనెక్ట్ అవ్వదు. అందుకని ఎమోషన్ వెళ్ళాం తప్ప it's not like ఎమోషన్ని హారర్తో బ్లెండ్ చేయాలి అని అనుకుని చేసింది కాదు. కథలో ఇది ఉండాలి, ఇది ఉంటేనే తర్వాత అది కన్వే అవుతుంది. మీకు ఇప్పుడు ఆ ఫస్ట్ ఫ్లాష్ బ్యాక్లో వచ్చే ఎమోషన్ కన్వే అవుతేనే దాని తర్వాత వచ్చేది కన్వే అవుతుంది.
అదేలే
అందుకని కన్వే చేయడం కోసం ప్లాన్ చేసుకునే ఎమోషన్ అది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే there are chances that some people who might like this emotion, ఇది నచ్చి దీన్ని కంటిన్యూ చేయాలని ఎక్స్పెక్ట్ చేసి కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక ఫ్లాష్ బ్యాక్ చెప్పాను సార్, ఆ ఫ్లాష్ బ్యాక్లో ఒక ఎమోషన్ ఉంది, ఈ ఎమోషన్ కంటిన్యూ అవ్వాలి తర్వాత అని అనుకున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. అది కంటిన్యూ అవ్వదు, ఎందుకంటే that's not what I wanted to do. మీకు అర్థమైంది కదా సార్? అంటే నేను కథ చెప్పకుండా చెప్పడానికి ఎంతవరకు కుదిరితే ఎంతవరకు ట్రై చేస్తున్నా అది.
అదే నేను నేను కథ నిన్ను అడగట్లేదు, ఎందుకంటే హారర్ ఫిల్మ్స్కి పాయింట్లు will be very thin thin and most vulnerable stories in the world are horror stories.
అదే most important. Yeah correct.
ఒక బిట్ కనుక వదిలితే, ఒక మంచి ఖుష్వంత్ సింగ్ జోక్ కూడా ఉంది. ఒక హారర్ ఫిల్మ్కి ఒక చిన్న కుర్రాడు టెన్ ఇయర్స్ బాయ్ బ్లాక్ టికెట్లు అమ్ముతున్నాడు. ఒక పహిల్వాన్ గారు సినిమా చూడడానికి వచ్చాడు.
ఓకే.
టికెట్లు ఉన్నాయి రా అని అంటే వీడు ఆ పర్సనాలిటీ చూసి ఎక్కువ రేటుకి అమ్మచ్చు ఈ పర్సనాలిటీని అని లెక్కేసుకుని వాడు నా దగ్గర ఉంది సార్ అని పరిగెట్టి వెళ్ళి ఇచ్చాడు. అంటే అతను ఆ టికెట్ వాడి చేతి నుంచి తీసుకుని గ్రాప్ చేసి he was just going to enter the theatre. వీడు వెనకాతలు పరిగెట్టాడు, సార్ నా డబ్బులు ఇవ్వండి సార్, సార్ డబ్బు ఇరవై రూపాయలు సార్ అంటున్నాడు. వాడు ఏం పట్టించుకోవట్లేదు, వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే వీడు కనీసం నా టికెట్ డబ్బులనే ఇచ్చేయండి సార్ అని కూడా అరిచాడు. వాడు అది కూడా పట్టించుకోవట్లేదు. He was just about to enter theatre and sit in his chair. అప్పుడు ఈ కుర్రాడు బయట నుంచి అరిచాడు, మీరు డబ్బులు ఇవ్వకపోతే సస్పెన్స్ చెప్పేస్తాను సార్ అని.
వాడు వచ్చి పే చేశాడా?
అంటే వాడు బయటకు వచ్చి వద్దు చెప్పొద్దు డబ్బులు ఇచ్చి వెళ్ళి. సో ఆ ప్యాటర్న్ ఉంది హారర్ ఫిల్మ్కి.
నైస్.
అయితే మీరు డైరెక్టర్ రైటర్స్ ఒక ఫ్యామిలీ డ్రామా రాసినా, ఒక ఎంటర్టైన్మెంట్ రాసినా, ఒక లవ్ స్టోరీ రాసినా, లేకపోతే సోషల్ ఇష్యూస్ ఏం రాసినా కూడా we are part of those emotions, we are part of those setups.
Correct.
అన్నిట్లో మనం ఉన్నాం ఈ సొసైటీలో, రైట్?
కరెక్ట్ సార్. Correct correct.
దానికి కనెక్ట్ అవుతారు, ఏదో ఒక ఇన్స్పిరేషన్ తీసుకుంటారు, రాస్తారు.
అవును.
బట్ హారర్ ఫిల్మ్స్ అన్నవి, హారర్ స్టోరీలు మన లైఫ్లో జరగవు.
జరగవు. అవును.
ఎక్కడో చెప్తారు ఎవరో దెయ్యం పట్టిందని, దెయ్యం కనిపించిందని.
అవును.
ఈ ఇది ఇది ఈ ట్రాన్స్ఫర్మేషను ఇటు పక్కకి ఎందుకు వెళ్ళాలని అనిపించింది? Was there any episode in your life any time, me childhood నుంచి కానీ, లేకపోతే అదేదైనా పుష్ బ్యాక్ ఉందా కథ మీద?
లేదు లేదు సార్, నాకు ఎందుకు వెళ్ళాలనిపిస్తుంది అంటే మీరు ఇప్పుడు చెప్పినట్టే it's not part of our ecosystem, మనం చూడము, మనం అందుకే రాయడం డిఫికల్ట్, తీయడం డిఫికల్ట్.
మన లైఫ్లోనే ఉండదు అసలు ఎక్కడ.
అది తీసి ప్రూవ్ చేసుకుంటే మనం వేరే ఏ జానర్ అయినా అటెంప్ట్ చేయొచ్చు అనే కైండ్ ఆఫ్ ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది మనకి. రెండోది ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి I was very much fascinated towards fantasy and horror. నాకు ఫ్యాంటసీ సినిమాలైనా హారర్ సినిమాలైనా నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అది రియల్ లైఫ్లో జరిగేది కాదు, ఒక లార్జర్ దెన్ లైఫ్ పిక్చర్ కనిపిస్తుంది కాబట్టి. అందుకే నేను హారర్ చూస్ చేసుకున్నాను. అండ్ మోర్ దెన్ ఎనీథింగ్ నాకు హారర్ సినిమాలు ఎందుకు ఇష్టం అంటే కూడా ఆ edge of the seat experience ఇస్తుంది కదా. సో నాకు అలాంటి సినిమాలు చూడడం చాలా ఇష్టం థియేటర్లో. అందుకే నేను పైగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో థియేటర్కి జనాలు రావట్లేదు సార్ అంత ఈజీగా. మనం మంచి సినిమా ఇస్తే వాళ్ళు ఎప్పుడైనా వస్తారు. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకుంటే ట్రెండ్ చాలా వరకు ఖాళీగా ఉంటున్నాయి థియేటర్ హాల్స్ అన్నీ చాలా ఖాళీగా ఉంటున్నాయి. మీకు డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి చెప్తున్న సిచ్యువేషన్స్ మీరు చూసే ఉంటారు.
అయ్యో అసలు మనకి ప్యారలల్గా అక్కడ ఏదైనా ఇంగ్లీష్ ఫిల్మ్ రిలీజ్ అయితే అవన్నీ బుక్ my షోలు గంటలో ఎగిరిపోతున్నాయి. మన సినిమాలేమో అన్ని హరితహారాలు, గ్రీన్ బెల్ట్ సినిమాలన్నీ కూడా.
అదే అదే అందుకనే అలాంటి ఒక సినారియోలో మనం ఖచ్చితంగా ఒక edge of the seat seat experience ఇచ్చి, ఇప్పుడు దీని సౌండ్ మీరు అబ్జర్వ్ చేస్తే రాధాకృష్ణ గారు ఫైనల్ మిక్స్ ఎలా చేసామంటే డాల్బీ అట్మాస్లో మీకు ఒక్కొక్క స్పీకర్లో ఏ స్పీకర్ నుంచి ఏది వినిపించాలి, సరౌండ్ ఎలా ఉండాలి, సో ఏ టైంలో సౌండ్ ఎక్కడి నుంచి ఎక్కడికి మూవ్ అవ్వాలి, అంత ప్లాన్ చేసుకుని చేసినప్పుడు మీకు అది ఇంట్లో కూర్చొని చూస్తే రాదా experience.
That it's only theatrical experience అది.
That is the reason I wanted to make a theatrical film.
A movie like Kishkindhapuri gives them so much of high. You know why? Because there's a lot of things to play around with sound. And Kishkindhapuri has proved, like, you know, the theatrical experience which you are going to get from Kishkindhapuri is, it will be amazing. I'm one hundred percent sure you will enjoy the sound for Kishkindhapuri. And please do come to the theaters and watch it in a proper Dolby Atmos room, and you will get one hundred percent satisfaction on the sound.
హారర్ జానర్ ఎంచుకోవడానికి కారణం
కారణం ఏంటంటే అది ఖచ్చితంగా థియేటర్లో చూడాలని ఆడియన్స్ కూడా ఫీల్ అవుతారు. ఇప్పుడు చూడండి మీరు మౌత్ టాక్ కూడా ఎలా ఉందంటే చాలామంది వెళ్ళి చూడు సినిమా థియేటర్లో చూడని చెప్తున్నారు. ఎందుకు? ఆ సౌండ్, ఆ ఎక్స్పీరియన్స్, ఆ విజువల్ ఓవరాల్గా అవన్నీ కలిపి ఒక మంచి థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చాయి కాబట్టి వాళ్ళే వెళ్ళి పది మందికి మీరు వెళ్ళి థియేటర్లో చూడండి అని చెప్తున్నారు. కాబట్టి మాకు లక్కీలీ ఇవాళ ఈ ఈ పొజిషన్లో ఉన్నాం మేము.
అఫ్ కోర్స్ ఇప్పుడు మీరు చ- రాసుకున్నప్పటి నుంచి కథని చర్చలు, ఫైనల్ వెర్షన్స్ ఇంత జరుగుతుంది. ఒక కథ తయారు చేసే దానిలో పెద్ద ల్యాబొరేటరీ వర్క్ జరుగుతుంది.
Correct.
But cinema once బయటకు వచ్చిన తర్వాత there will be a pour downpour of reviews on that and you will be you know exposed to all kinds of opinions. అంతకుముందు చెప్పరు కదా మీరు, లక్ష మందికి వచ్చి చెప్పరుగా కథ బయటకు వచ్చి.
అవును, అవును, కరెక్ట్.
నలుగురు కూర్చుని తయారు చేసుకుంటారు.
అవును.
రిలీజ్ అయ్యి రివ్యూలు వచ్చి పబ్లిక్ ఒపీనియన్, పబ్లిక్ టాక్ అంతా విన్న తర్వాత do you feel any at any given place అరే మనం దీన్ని ఫిల్ చేయలేకపోయాం, ఇది నిజంగానే ఇలా చేస్తుంటే బాగుండేదేమో అన్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
ఒకే ఒక్క సీక్వెన్స్కి వచ్చింది సార్, మిగతాదంతా I'm very happy. ఒక్క సీక్వెన్స్కి నాకు అనిపించింది, డిల్యూషనల్ వరల్డ్ సీక్వెన్స్ ఒకటి ఉంటుంది క్లైమాక్స్లో.
అవును.
ఆ డిల్యూషనల్ వరల్డ్ సీక్వెన్స్లో అవతల ఒక విలన్ ఉంటే బాగుండేదేమో అని అనిపించింది because after what people told. కానీ this was also అంటే మేము ఫస్ట్ అనుకున్నదే అది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.